Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు వీడియో వచ్చేసరికి EDD డేట్ గురించి అండి, అంటే డెలివరీ డేట్ గురించి అయితే తెలుసుకుందాము. EDD గురించి చాలామంది గర్భిణీ స్త్రీలకి అర్థం అనేది అవ్వదండి. డెలివరీ డేట్ అనేది ఎప్పుడో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్కానింగ్ రిపోర్ట్స్లో కూడా మనకి కరెక్ట్గా అయితే ఇవ్వరండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో కనుక మీరు చూసుకుంటే మీకు కరెక్ట్గా మీ EDD date అంటే మీ డెలివరీ అనేది ఎప్పుడు అవుతుందో క్లియర్గా అయితే తెలుస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చూసుకున్నట్లయితే ఒక 2 రోజులు అటు ఇటుగా అయితే అవ్వచ్చు, ఖచ్చితంగా అదే వారంలో అయితే డెలివరీ అనేది అవుతుందండి. ఈ EDD అనేది మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే కడుపులో ఉన్న బిడ్డ అనేది 9 నెలల 7 రోజులు అయితే ఉంటుంది అండి. తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది. ఈ 9 నెలల 7 రోజుల్ని బేస్ చేసుకొని మనం ఈ EDD date అనేది ఎప్పుడు అని తెలుసుకోవచ్చు. ఈ టాపిక్ అనేది మీ బాగా రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళకి అంత యూజ్ అయితే అవ్వదు. కానీ రెగ్యులర్ పీరియడ్స్ అయినా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయినా మీకు కనుక LMP date గుర్తుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. అంటే మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వక ముందు మీకు లాస్ట్ టైం పీరియడ్ వచ్చిన డేట్ కనుక మీకు గుర్తుంటే మీరు ఖచ్చితంగా EDD date అనేది కరెక్ట్గా అయితే తెలుసుకోవచ్చు. చాలామందికి ఈ LMP అనేది గుర్తుండదండి. అటువంటి వాళ్ళు మీరు కనుక 6 వారాల లోపు కనుక స్కానింగ్ రిపోర్ట్స్ కనుక తీసుకున్నట్లయితే అటువంటి వాళ్ళు మీ ఆ స్కానింగ్ రిపోర్ట్స్లో EDD date ఇస్తారు కదా, అది అనేది కరెక్ట్ డేటేనండి. మీకు కనుక LMP గుర్తు లేకపోతే ఫస్ట్ 6 వీక్స్ లోపు కనుక స్కానింగ్ తీయించుకుంటే మీరు ఆ EDD date అనేది ఫాలో అవ్వచ్చు. LMP date అనేది గుర్తున్న వాళ్ళు అయితే నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు కనుక చూసుకున్నట్లయితే మీకు EDD date అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇంకా ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీ LMP date అనేది రాసుకొని పక్కన పెట్టుకోండి. ఆ LMP date నుంచి 9 months 7 days అనేది క్యాల్కులేట్ చేయండి. 9 months 7 డేస్కి మీకు వచ్చిన డేటే మీ EDD date అండి. మీకు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చేసి అనేది చూపిస్తాను, మీకు బాగా అర్థమైతే అవుతుంది. మీ LMP date అనేది వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్గా జనవరి 1 అయితే అనుకుందాము. జనవరి 1 నుంచి 9 నెలల 7 రోజులు అనేది లెక్కించండి. అంటే జనవరి మంత్ అనేది మనం వదిలేయాలి, ఫిబ్రవరి నుంచి 9 నెలలు అయితే కౌంట్ చేసుకోవాలి. సో ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October. అక్టోబర్లో మీకు 9 నెలలు అయితే పూర్తయింది. అంటే జనవరి 1 నుంచి అక్టోబర్ 1 వరకు 9 నెలలు, ఇంకా 7 డేస్ అయితే ఉన్నాయి కదా. అక్టోబర్ 1 నుంచి 7 డేస్ క్యాలిక్యులేట్ చేస్తే అక్టోబర్ 8, ఇది వచ్చేసి మీ EDD date అండి. అక్టోబర్ 8 అనేది మీ EDD date అనమాట. నేను ఫర్ ఎగ్జాంపుల్కి జనవరి 1 అని అయితే చెప్పాను. మీకు LMP అనేది ఏ నెలలో ఉందో ఆ నెల నుంచి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో 7 మంత్స్ క్యాలిక్యులేట్ చేసుకొని ఒక 7 డేస్ అనేది యాడ్ చేసుకుంటే మీ EDD date అనేది మీకు కరెక్ట్గా అయితే వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.